అందరికీ hi friends, welcome to Vinod Reddy dairy channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ చూసి మన నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల సరౌండింగ్స్ నుంచి మనకు ఫోన్లు చేశారు. వాళ్ళకి బర్రెలు కావాలని చెప్పేసి. వాళ్ళైతే ఇక్కడికి రాలేదు, మన యూట్యూబ్ ఛానల్ చూసి ఫోన్ చేశారు. వాళ్ళకి మనం వీడియో ద్వారా బర్రెలు చూపించాము, వాళ్ళకి నచ్చాయి. మన ఫోన్లోని రేటు మాట్లాడుకొని మనకు అమౌంట్ ఫోన్పే చేస్తే మనం ఎక్కించి పంపించి తీసుకెళ్ళాము. ఓకే ఫ్రెండ్స్, ఆ బర్రెలు మనం ఏ బర్రెలు వాళ్ళకి ఇచ్చాము, ఎంతకి ఇచ్చాము, ఆ బర్రెల వివరాలు డీటెయిల్స్ మీకు చెప్తా చూడండి ఇప్పుడు ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కంటిన్యూగా చూసి మన సబ్స్క్రైబర్స్ కానీ, లైక్ చేసే సబ్స్క్రైబర్స్ కానీ, కామెంట్ చేసేవారికి కానీ చాలా చాలా స్పెషల్ thanks అండి. ఎందుకంటే ఈరోజు మన ఛానల్ మీ వల్లే ఇంత గ్రోత్గా వెళ్తూ ఉంది. మన ఛానల్ ఇంత ఫేమస్ అవడానికి కారణంగానే అంతా మీ వల్లే. మీకు అందరికీ కూడా చాలా స్పెషల్ thanks. Okay friends, ఇంక వీడియోలోకి వద్దాం. ఇది తొలిపడ్డ. ఈ పడ్డని మన ఛానల్లో పెట్టిన తర్వాత మన ఛానల్ చూసి మన సబ్స్క్రైబర్స్ మనకు కాల్ చేశారు. ఇది నేను వీడియో తీసినప్పుడు సూడి మీద ఉంది, తర్వాత వాళ్ళకి అమ్మినప్పుడు అప్పుడే ఈనింది. ప్రస్తుతానికైతే ఇది సూడి మీద తీసిన వీడియో ఇది. ఈ పడ్డని ముప్పై ఏడు వేలకి ఇచ్చాను, కిసాన్ నగరు మైపాడు గేట్ దగ్గర. ఛానల్లో చూసి మనం కాల్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు ఒక రెండు రోజులు టైం పెట్టారు. ఈ రెండు రోజుల లోపల అది ఈనింది. రెండు రోజుల తర్వాత మనకు ఫోన్ చేస్తే మళ్ళీ ఎక్కించి పంపించాము. ముప్పై ఏడు వేలకి ఇచ్చాను ఫ్రెండ్స్ దీన్ని. తర్వాత వాళ్ళు ఫోన్ చేసినప్పటికీ రెండు రోజుల తర్వాత ఈ లోపల అది ఈనేసి ఉండింది. ఈనిన తర్వాత వాళ్ళకి ఎక్కించుకెళ్ళడం జరిగింది. మన దగ్గర ఈనింది. తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపేసాము. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక బర్రె. ఇది మూడో ఈత. మన ఛానల్లో పెట్టాము. రెండు పూటలకు ఐదు లీటర్లు ఉన్నాయి, ఈయన ఒక నెల అయిందని చెప్పేసి మన ఛానల్ చూసి ఫోన్ చేశారు. ఫోన్లోనే రేటు మాట్లాడుకున్నారు. నలభై నాలుగు వేలకి ఇచ్చాను దీన్ని. అడ్రస్ వచ్చేసి మైపాడు దగ్గర, మైపాడు బీచ్, మైపాడు బీచ్ దగ్గర పాతపాళెం.
పాతపాలెంకి పంపించమని చెప్పారు. నాకు అమౌంట్ వేసారు. తర్వాత నేను వాళ్ళైతే ఇక్కడికి రాలేదు, మాకు రావడానికి వీలు పడదు పంపించండి అని చెప్పేశారు. సరే ఫోన్లో రేటు మాట్లాడుకుని నలభై నాలుగు వేలకి ఇచ్చాను. తర్వాత తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపేశాము. దూడ అయితే ఒక నెల అయిందని చెప్పాను కదా, ఈయన పడదూడ. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక వీడియో, రెండో అయితే పడ్డ ఈనిందని చెప్పేసి మన ఛానల్లో పెట్టాను. అయితే ఇదైతే వాళ్ళు ఇక్కడికి వచ్చారు, మన మన ఫారం దగ్గరికి వచ్చే కొనుక్కున్నారు. నెల్లూరు దగ్గర పడారపల్లి. ఇక్కడికి వచ్చి చూసుకొని దూడ వదులుకొని చూసుకొని దారులన్నీ చూసుకున్నారు, పిండుకొని చూసుకొని జున్నుపాల మీద ఉండింది, తీసుకెళ్లారు. ఈ పడ్డని అరవై తొమ్మిది వేలకి ఇచ్చాను. ఇది అమ్మిన అడ్రస్ వచ్చేసి నెల్లూరు పడారపల్లి, అరవై తొమ్మిది వేలకి ఇచ్చాను. అయితే ఈ బర్రె కోసం అయితే ఈ పడ్డ కోసం చాలామంది కాల్ చేశారు, ఫోన్లో రేటు కూడా మాట్లాడుకున్నారు. కానీ అది అది ఎవరికి పోవాలో వాళ్ళకే పోయింది. ఈ పడ్డ కోసం చాలా డిమాండ్ అయితే వచ్చింది. కానీ సమయానికి మనకి వీళ్ళు ముందు వచ్చేసారు, వీళ్ళు తీసుకెళ్లారు. ఇటు బద్వేలు నుంచి కానీ ఇటు ఆత్మకూరు నుంచి కానీ ఈ పట్ట కోసం మనకు ఫోన్లు వచ్చాయి. ఫోన్లో రేటు మాట్లాడుకుని పంపించేయమన్నారు. అయితే వాళ్ళు మనకి అమౌంట్ వేయడం కొంచెం లేట్ అయింది. సరే ఈ లోపల వీళ్ళు వచ్చారు, వీళ్ళు రాగానే వీళ్ళు తీసుకెళ్ళిపోయారు. మీకు కూడా ఎవరైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి. నా నెంబర్కి కాల్ చేయండి. నా పేరు వినోద్ రెడ్డి. నా phone number nine four nine two six seven eight five four six. Friends చూశారు కదా, వాళ్ళకి మనం అయితే మన ఫారంలో బర్రెలు అన్నీ కూడా వాళ్ళకి నెల్లూరు, నెల్లూరు చుట్టుపక్కల ఒకటి పడారపల్లి, ఒకటి మైపాడు గేటు కిసాన్ నగర్ దగ్గర, ఇంకోటి వచ్చేసి పడారపల్లి, ఇంకోటి వచ్చేసి మైపాడు మైపాడు బీచ్ దగ్గర పాతపాలెం పాతపాలెం అనే ఊరు అని చెప్పారు. ఆ ఊరికైతే పంపించడం జరిగింది మూడు బర్రెలు కూడా. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా. మీ మన దగ్గర ఎప్పుడు బర్రెలు ఉంటాయి. మీకు నచ్చితే మన దగ్గర కొనుక్కోండి. లేదు మీకు ఏదైనా ఇంకొంచెం చిన్న కావాలన్నా పెద్ద కావాలన్నా వేరే టైప్ ఏమైనా కావాలన్నా నేను చుట్టుపక్కల తీర్చి పంపిస్తాను. మీరు మా ఊరికి వచ్చి బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేస్తే నేనే బస్ స్టాండ్కి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.